Welcome to Vision5TV. Chiyaan Vikram హీరోగా పారంజిత్ తెరకెక్కుతున్న తంగలాన్ సినిమా ఆగస్టు 15న విడుదల కాబోతుంది. కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫిల్మ్ కార్మికులను నిజ జీవితాల ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. మాళవిక మోహనన్, పార్వతీ తిరువోతు ఇందులో హీరోయిన్లుగా నటిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో ఈ మూవీ టీం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా పలు ప్రశ్నలకు ఇంట్రెస్టింగ్ ఆన్సర్లు ఇచ్చారు విక్రమ్. ఇక్కడ రాజకీయాల్లో కీలక మార్పు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గురించి మీరేం చెబుతారు అనే క్వశ్చన్కి కూడా విక్రమ్ సమాధానం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ఓ అద్భుతం. నేను తంగలాన్ గురించి మాట్లాడడానికి వచ్చాను, కానీ ఈ ప్రశ్నని స్కిప్ చేయలేను. ఆయన సాధించింది ఓ హిస్టరీ. ఆయన వర్క్ నాకు చాలా ఇష్టం. ఆ విషయం పక్కన పెడితే ప్రజల కోసం 10 ఏళ్ళు పోరాడి ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం అయ్యారంటే అది ఎంత పెద్ద విషయం. అది చూశాక నాకు ట్రై చేయాలని ఉంది అంటూ నవ్వుతూ, అంటే మాలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక ధైర్యం వచ్చింది అంటూ విక్రమ్ అన్నారు. రాజమౌళితో సినిమా. ఇక మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే చిత్రం కోసం మిమ్మల్ని సంప్రదించినట్లుగా వార్తలు వస్తున్నాయి, ఇది నిజమేనా అంటూ ఓ రిపోర్టర్ అడిగారు. దీనికి సమాధానం ఇస్తూ, రాజమౌళి చాలా మంచి వ్యక్తి, మేము అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం, భవిష్యత్తులో కలిసి సినిమా చేయాలనుకున్నాం. అయితే ప్రత్యేకంగా ఒక సినిమా గురించి మేము ఎప్పుడూ మాట్లాడుకోలేదు అంటూ విక్రమ్ చెప్పుకొచ్చారు. ఇక ఆగస్టు 15న తెలుగులో కూడా చాలా సినిమాలు రిలీజ్ కావడంతో మీకు థియేటర్ల సమస్య ఉందా అని అడగ్గా, అందరికీ థియేటర్లు దొరుకుతాయి అనుకుంటున్నాను, అన్ని చిత్రాలు హిట్ అవ్వాలని విక్రమ్ అన్నారు. ఇక తెలుగులో స్ట్రైట్ మూవీ ఎప్పుడు చేస్తారని అడిగితే, ప్రస్తుతం అన్ని ఇండస్ట్రీల నుంచి పాన్ ఇండియా చిత్రాలు చేస్తున్నానని, బాస్తో సంబంధం లేదంటూ విక్రమ్ చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో లుక్ కోసం చాలా కష్టపడ్డానని, అయితే క్యారెక్టర్ కోసం డీ గ్లామర్గా కనిపించడంలో తనకి ఎలాంటి ఇబ్బంది లేదంటూ చెప్పుకొచ్చారు. మరోవైపు హీరోయిన్ మాళవిక మోహనన్ కూడా తనని ఎదురైన ప్రశ్నలకు పలు ఇంట్రెస్టింగ్ ఆన్సర్లు ఇచ్చారు. ప్రభాస్తో రాజసాబ్ చిత్రంలో పనిచేయడం చాలా నచ్చిందని, ఆయన ఇచ్చే ఫుడ్ చాలా బాగుంటుందంటూ మాళవిక చెప్పారు. టాలీవుడ్లో చాలా ఆఫర్లు వచ్చాయని, ప్రస్తుతం మంచి స్క్రిప్ట్ వింటున్నట్లుగా మాళవిక చెప్పుకొచ్చారు.